నీ పేరొక జపమైనది, నీ ప్రేమొక తపమైనది, నీ ధ్యానమెవరం ఎన్నాళ్ళైనా. నీ పేరొక జపమైనది, నీ ప్రేమొక తపమైనది, నీ ధ్యానమెవరమైనది ఎన్నాళ్ళైనా. ఉండి లేక ఉన్నది నీవే, ఉన్నా కూడా లేనిది నేనే. నా రేపటి అడి ఆశల రూపం నీవే, దూరాన ఉన్నా నా తోడు నీవే, నీ దగ్గరున్నా నీ నీడ నాదే, నాదన్నదంతా నీవే నీవే. జాబిల్లి కోసం ఆకాశమల్లి వేచాను నీ రాకకై, నిన్ను కానలేక మనసు ఊరుకోక పాడాను నేను పాటనే. జాబిల్లి కోసం ఆకాశమల్లి వేచాను నీ రాకకై.
హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా అలానే ఉన్నారనుకుంటున్నా. ఇంక ఈరోజు అయితే వ్లాగ్లోకి వెళ్ళిపోదాం. నా మార్నింగ్ రొటీన్ అయితే స్టార్ట్ అయిపోయింది. పొద్దున్నే లేచి కిచెన్ ప్లాట్ఫాము, స్టవ్ అంతా క్లీన్ చేసేసుకొని ఇప్పుడైతే టిఫిన్ సెక్షన్ కోసం అయితే చపాతీ చేసుకుంటున్నాను నేను. ఇంకా చపాతీలు అంటే కొందరికి ఈజీగా ఉంటుంది, కొందరికి కష్టంగా ఉంటుంది చేయడం. ఇంకా అది ఎంతవరకు అయితే ఇంకా చపాతీలు చేసేస్తే పొద్దున టిఫిన్ సెక్షన్ అయిపోతుందని చెప్పేసి అయితే నేను టిఫిన్ చేసేస్తున్నా. ఇంకా నేను ఈరోజు కూడా సర్వపిండి కూడా పెడదామని చెప్పేసి అనుకుంటున్నా. ఇంక ఇదైతే చపాతీలు చేసేసి హాట్ బాక్స్లో పెట్టేస్తా, ఎందుకంటే చాలా టైం వరకు చాలాసేపు కొంచెం వేడిగా ఉంటుంది కదా, అందుకోసం అయితే నేను చేసుకుంటూ ఆయిల్ కూడా వేయట్లేదు. వట్టిగానే కాల్చుకుంటూ ఆయిల్ వేయకుండా హాట్ బాక్స్లో అయితే పెట్టేసా. ఈరోజు పిల్లల కోసం అయితే నేను అల్లనేరేడు పళ్ళు అంటాం కదా, ద్రాక్ష పళ్ళు అని, ఆ జ్యూస్ అయితే ప్రిపేర్ చేద్దామని వాటిని వాష్ చేసేసి, ఇంక ఇవి వట్టిగా తినరు పిల్లలు, జ్యూస్ చేసిస్తే తాగుతారని చెప్పేసి కొంచెం పుల్ల పుల్లగా వస్తాయి. బాగా పండినవి అయితే తీయగా వస్తాయి అవి. ఇంక ఇవన్నీ అయితే కొంచెం బాగా పండనివే, తినట్లేదు, కొన్ని వేస్ట్ చేసేసిండ్రు పిల్లలు. అందుకోసం అయితే లోపల గింజలు తీసేసి కట్ చేసేసి ఇప్పుడైతే జ్యూస్ ప్రిపేర్ చేస్తున్నా. కాస్త షుగర్ వేసేసి, ఇంక ఇదైతే బ్లడ్ సర్క్యులేషన్, పిల్లలకి బ్లడ్ తక్కువ ఉన్నా, నీరసంగా ఉన్నా దీంతో కవర్ అయిపోతుంది. ఇంకా నేనైతే జ్యూస్ వేసేసి వడగట్టేసి గ్లాస్లో పోసేస్తున్నా పిల్లలకైతే ఇద్దామని. ఇంక ఇలా చేసిస్తే కొంచెం తాగుతారు. ఇంకా మా చిన్న పాప అసలు తాగదు కానీ పెద్ద ఆమెకి. ఇంకా పిల్లలు తాగడానికి అయితే రెడీ అయిపోయింది. ఇంక ఈరోజు సర్వపిండి చేద్దామని అయితే తెలంగాణ ఫేమస్ సర్వపిండి అంటే అందరికీ నోరు ఊరిపోతుంది కదా. నేను అందుకోసం అయితే బియ్యపిండి తీసుకున్న, పచ్చిమిర్చి, ధనియాలు, ఎల్లిపాయ, జీలకర్ర అన్నీ మిక్సీ చేసుకున్నా. ఇలా ఇప్పుడు ఉల్లిపాయలు కూడా కట్ చేసి పెట్టేసుకున్నా. ఇంక ఇప్పుడు ఉల్లిపాయలు, ఎల్లిపాయ, పచ్చిమిర్చి, జీలకర్ర ఉంటాయి కదా, అవి పేస్ట్ చేసి పెట్టుకోవాలి. నువ్వులు, శనగపప్పు, పల్లీలు, కావాల్సినంత కరివేపాకు. ఇంక ఇలా అయితే ఫస్ట్ ముందే రెడీ చేసి పెట్టుకున్నా. ఇంకా తగినంత మనకు ఎంత క్వాంటిటీ కావాలో అంత బియ్య పిండి వేసేసుకొని తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇంకా నా స్టైల్లో నేను అయితే ఇలా చేస్తాను. తగినంత సాల్ట్ వేసుకున్న తర్వాత ఇంక ఇప్పుడు వేయించి పెట్టుకున్న పల్లీలు ఉంటాయి కదా, కొంచెం వేంపుకొని పొట్టు తీసేయాలి. అవి కూడా వేసుకోవాలి. పల్లీలు, నువ్వులు, నేను కొంచెం నువ్వులు కడిగేసేసుకున్నా, డస్ట్ ఉంటుంది కదా అనేసి. తర్వాత శనగపప్పు వేసుకోవాలి. నాకు నేను తీసుకున్న పిండికి ఇంత క్వాంటిటీకి సరిపోతుంది ఇవన్నీ. ఇంక ఇప్పుడు జీలకర్ర, పచ్చిమిర్చి, ఎల్లిపాయ అవన్నీ మిక్సీ చేసుకున్న పేస్ట్ అది కూడా వేసుకోవాలి. ధనియాలు అవన్నీ వేసుకున్న ఆ పేస్ట్ ఇందులో వేసుకోవాలి. దీంతో సర్వపిండి టేస్ట్ వస్తుంది. ఇంక ఇప్పుడు కడిగి పెట్టుకున్న కరివేపాకు వేసుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. నా వ్లాగ్ నచ్చినట్టయితే లైక్, షేర్, కొత్తగా చేస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంకా కొంచెం కారం కూడా వేసుకున్నాను నేను, అది చూసి వేసుకోవాలి, ఎవరు ఎంత తింటే అంత. 1 స్పూన్ 1.5 స్పూన్ అట్లా వేసుకోవాలి. ఇంకా అవన్నీ అయితే మిక్స్ చేయాలి. ఇప్పుడు మొత్తం అన్నీ వేసుకున్నాం కదా, మంచిగా కలిపేసుకోవాలి. ఉప్పు అవన్నీ కారము పిండికి అంతా పట్టేసుకునేటట్టు ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇంకా ఏ ఇంట్లోనైనా ఫస్ట్ ఏమైనా తినాలనిపిస్తే ఫస్ట్గా గుర్తుకొచ్చేది అయితే సర్వపిండి. ఈ రోజుల్లో చేసుకోలేక ఇవన్నీ బయట కొనుక్కొని తింటున్నారు. అదంతా హెల్త్కి ఏం మంచిది కాదు. మనం ఎంత ఓపికగా చేసుకుంటే అంత బాగుంటాయి, టేస్ట్గా హెల్తీగా ఉంటుంది ఇంట్లో చేసుకుంటే. ఓపిక ఉన్నంత వరకు ఇంట్లోనే చేసుకోవాలని ట్రై చేయాలి. ఇంక ఇప్పుడు తగినన్ని వాటర్ వేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. పిండి ఎప్పుడు గట్టిగానే కలుపుకోవాలి, కొంచెం చూసుకుంటూ వాటర్ వేసుకోవాలి. మరీ మెత్తగా లూజ్గా అయిపోతే మనము గిన్నెకి వత్తుకుంటాం కదా, అప్పుడంతా అతుక్కుంటుంది. బాగా మెత్తగా అయితే కలిపేసుకోవద్దు పిండిని ఎప్పుడు. నేనైతే ఇలా కలిపేసి ఒక అరగంట పక్కన పెట్టేసుకున్న పిండిని. కొంచెం మంచిగా నానితే టేస్ట్గా వస్తుంది. ఇంక ఇప్పుడు మనం మందపాటి గిన్నె అట్లా తీసేసుకొని, ఏ గిన్నె అయినా పర్వాలేదు, అందులో కొంచెం ఆయిల్ వేసుకొని రాసేసుకోవాలి అడుగున. రాసుకొని పక్కన పెట్టేసుకొని ఇంక ఇప్పుడు కింద ఎంత సరిపోతుందో పిండి ఒత్తుకోవడానికి అంత తీసేసుకొని ఇలా సర్వపిండిలా ఒత్తుకోవాలి. పైదాకా కాదు, అడుగు మందమే ప్రెస్ చేసి పెట్టుకోవాలి. ఇంకా నేను రంధ్రాలు కూడా చేస్తున్నా. ఇవన్నీ ఎందుకు చేస్తామంటే మంచిగా కాలుతుంది సర్వపిండి అనేది. రంధ్రాలు చేయకపోతే అది సరిగా కాలదు. ఇంకా అందులో కాస్త నూనె కూడా వేసుకోవాలి. ఇంకా నేను ఎక్కువ ఆయిల్ కూడా ఏం వేయట్లేదు, కొద్దిగా వేసేసుకొని గిన్నె మొత్తము ఇట్లా తిప్పేసుకోవాలి అటు ఇటు. ఎందుకంటే కొంచెం అడుగంటుకోకుండా మంచిగా తొందరగా కూడా వచ్చేస్తుంది. ఇంక ఇప్పుడు స్టవ్ పైన పెట్టేసి కాల్ చేసుకోవాలి. ఇలా దాని మీద మూత పెట్టేసుకొని కాల్ చేసుకోవాలి. కొంచెం మంచి రెడ్డిష్గా కాలినాక స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఇలా వచ్చేస్తుంది చూడండి.
కరకరలాడుతూ ఎంతో టేస్టీగా ఉండే సర్వపిండి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు కొంచెం ఓపిక చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ కూడా పట్టదు మనం అన్నీ రెడీ చేసుకుంటే. ఎంత మంచిగా కాలిందో చూడండి. నా వ్లాగ్ నచ్చినట్టయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే లైక్తో నాకు మోటివేషన్గా ఉంటుంది. Okay, bye bye.